Karimnagar, Medak, Nizamabad, Adilabad graduate M L C election ఓట్ల కౌంటింగ్ హోరాహోరీగా సాగుతోంది. ఎనిమిదవ రౌండ్ ముగిసేసరికి BJP అభ్యర్థి Anji Reddy యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు ఓట్లు సాధించారు. నరేందర్ రెడ్డికి యాభై రెండు వేల తొమ్మిది వందల పది ఓట్లు, ప్రసన్న హరికృష్ణ నలభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఓట్లు సాధించారు. BJP అభ్యర్థి Anji Reddy నాలుగు వేల ఏడు వందల పదహారు ఓట్ల లీడ్లో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి రెండో స్థానం, బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మూడో స్థానంలో కొనసాగుతున్నారు. మొత్తం లెక్కించాల్సిన ఓట్లు రెండు లక్షల ఇరవై నాలుగు వేలు ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే లెక్కించారు. ప్రస్తుతం మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు అధికారులు. ఈ ఫస్ట్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపును పదకొండు రౌండ్లలో పూర్తి చేస్తామని నిన్న తెలిపారు అధికారులు. కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో ఈ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. మంగళవారం ఉదయం పదకొండున్నర గంటలకు ఫస్ట్ ప్రయారిటీ ఓట్ల కౌంటింగ్ను ప్రారంభించారు. పోస్టల్ బ్యాలెట్తో కలిపి మొత్తం రెండు లక్షల యాభై రెండు వేల వంద ఓట్లు పోలయ్యాయి. ఇందులో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఇన్వాలిడ్ కాగా మిగతా రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు వ్యాలిడ్ అయినట్టు అధికారులు తెలిపారు. ఒక్కో రౌండ్లో ఇరవై ఒక్క టేబుళ్లలో టేబుల్కు వెయ్యి చొప్పున ఇరవై ఒక్క వేల ఓట్లను లెక్కిస్తున్నట్టు తెలిపారు. ఫస్ట్ ప్రియారిటీ ఓట్ల లెక్కింపు పదకొండు రౌండ్లలో పూర్తి చేయనున్నారు అధికారులు. అయితే కొందరు గ్రాడ్యుయేట్లు టీచర్లకు ఓట్లేయడమే రాలేదు. ఫలితంగా గ్రాడ్యుయేట్ స్థానంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు, టీచర్ స్థానంలో ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఓట్లు చెల్లకుండా పోయాయి. తాము ఓటేయదలుచుకున్న అభ్యర్థుల ఎదురుగా బాక్స్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు లాంటి అంకెలకు బదులు టిక్లు పెట్టడం, సర్కిల్స్ గీయడం, పేర్లు రాయడం, సిగ్నేచర్ చేయడం, కామెంట్స్ రాయడం వంటి చర్యలతో ఆ ఓట్లన్నీ ఇన్వాలిడ్ అయ్యాయి. పోలైన మొత్తం ఓట్లలో చెల్లని ఓట్ల సంఖ్య పదకొండు శాతానికి పైగానే ఉంది. అందుకు కారణం అవగాహన లోపం, ముందస్తు ప్రచారాన్ని కూడా సరిగ్గా చేయకపోవడంతోనే ఇలా జరిగిందని తెలుస్తోంది.